ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికలకు parvatipuram మన్యం జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నెల 27న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగు జరగనుంది. ఈ ఎన్నికలకు మొత్తం 2333 మంది ఉపాధ్యాయ ఓటర్లు నమోదయ్యారు. ఇందులో పురుషులు 1574 మంది, మహిళలు 759 మంది ఉన్నారు. అత్యధికంగా parvatipuramలో 636, పాలకొండలో 301, సాలూరులో 250 మంది ఓటర్లు ఉండగా అత్యల్పంగా పాచిపెంటలో 34 మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం 15 మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. 20% రిజర్వుతో కలిపి 18 మంది ప్రిసైడింగ్ అధికారులు, 18 మంది ఏపీఓలు, 36 మంది ఇతర పోలింగ్ అధికారులు, 18 మంది సూక్ష్మ పరిశీలకులను నియమించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను జిల్లాలో ఎక్కడా గుర్తించలేదు. ఎన్నికల నిర్వహణపై ఇప్పటికే ఈ నెల 18న 2 విడతల శిక్షణను పీఓలు, ఏపీఓలకు ఇచ్చారు. ఎన్నికల సామగ్రి స్వీకరించిన నాటి నుంచి బ్యాలెట్ బాక్సులు అప్పగించడం తదితర అంశాలపై పూర్తి అవగాహన కల్పించారు. కలెక్టరేట్లోని డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద పోలింగ్ మెటీరియల్ను బుధవారం పంపిణీ చేశారు. వివిధ కేంద్రాలకు సంబంధించిన సిబ్బంది బస్సుల్లో ఆయా కేంద్రాలకు చేరుకున్నారు. పోలింగ్ నిర్వహణ కోసం జిల్లాను 6 జోన్లుగా విభజించారు. సెల్ ఫోన్లను లోపలికి తీసుకువెళ్లేందుకు ఎవరికీ అనుమతి లేదు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేలా ఏర్పాట్లు చేసినట్లు జాయింట్ కలెక్టర్ శోభిక తెలిపారు.